హలో అండి, నమస్తే. ఇప్పుడు మాట్లాడే టాపిక్ వచ్చేసి janasena ఆవిర్భావ సభలో ఎమ్మెల్సీగా ఎన్నికైనటువంటి pawankalyan గారి అన్న నాగబాబు గారు మాట్లాడుతూ ఆయన నోటి దూల గురించి మాట్లాడే ప్రయత్నం చేశారు. ఈరోజు ఆయన డిప్యూటీ సీఎం గారి అన్నగారు కాబట్టి ఆయన ఏం మాట్లాడినా పెద్ద చర్యలు ఉండవు, పెద్ద ఎవరు రియాక్ట్ అవ్వరు, అందరు భయపడతారు. కానీ అంతకుముందు ఆయన దేవుడి గురించి కానీ, అంతకుముందు tdpతో పొత్తు లేనప్పుడు chandrababunaidu గారి గురించి కానీ, బాలకృష్ణ గారి గురించి కానీ, లేకపోతే pawankalyan గారి పొలిటికల్ అపోనెంట్స్ గురించి కానీ, లేకపోతే ఆయన చిరంజీవి గారి పక్కన ఉన్నప్పుడు pawankalyan గారి గురించి ఎంత నోటి దురుసుతో మాట్లాడారో, దానివల్ల అసలు ఏం జరిగిందో ఆయనకి ఏమైనా అర్థమై ఉండి మాట్లాడారో లేదో నాకైతే అర్థం కాలే. ఆయన సాక్షాత్తు ఈరోజు pawankalyan గారికి స్వయాన అన్నగారు కావచ్చు ఆయన, కానీ pawankalyan గారిని గురించి కూడా చాలా దురుసుగా మాట్లాడినటువంటి వ్యక్తి. నోట్లో ఎప్పుడు దురుసు దూల పెట్టుకుని మాట్లాడే నాగబాబు గారు ఈరోజు నోటి దూల గురించి మాట్లాడటం చాలా కొంచెం హాస్యాస్పదంగా అయితే అనిపించింది. నాయకుడు అనేవాడు మాట్లాడేటప్పుడు జాగ్రత్తగా మాట్లాడాలి, ఇష్టం వచ్చినట్టు మాట్లాడితే ఏం జరుగుతుందో చూసాం మనం. నోటి దూల మంచిది కాదు అని చెప్పే ప్రయత్నం చేశారు. నాగబాబు గారు, మీరు ఇలానే నోటి దురుసుతో మాట్లాడుకుంటూ వెళ్తే దాని ఇంపాక్ట్ janasena మీద పడి మీ తమ్ముడు ఓడిపోతాడేమో ఒకసారి ఆలోచించుకుంటే బాగుంటుంది. తర్వాత నోటి దురుసు వల్ల నోటి దురుసు ఉన్న నేతకు ఈరోజు ప్రతిపక్ష హోదా లేకుండా పోయిందని చెప్పారు. మీరు 2019కు ముందు మాట్లాడటం వల్లే మీరు ఎంపీగా ఓడిపోయే, నోటి దురుసుతో మాట్లాడటం వల్లే 2019లో మీరు ఓడిపోయారు ఎంపీగా నరసాపురం నుంచి పోటీ చేసి, మీ తమ్ముడు రెండు దగ్గరలో పోటీ చేసిన రెండు స్థానాల్లో కూడా ఓడిపోయారు. అప్పుడు నోటి దురుసు కొంచెం ఎక్కువ ఉండబట్టే కదా జరిగింది. తర్వాత ఇంక మాట్లాడినటువంటి ఇంకో మాట, నోటి దురుసు ఉండటం వల్ల ఎల్ఓపి దక్కలేదు అంటున్నారు. ఇంకోటి నాకు అర్థం కాంది, అసలు పొత్తు లేకపోతే మనం ఎమ్మెల్యే కాలం మనం ఈరోజు మనకి ఎమ్మెల్సీ కూడా దక్కేది కాదు కదా నాగబాబు గారు. సో మీ రాజకీయంగా మీ జర్నీ ఎలా ఉందో చూసుకోకుండా అవతల మీద ఏదో కామెడీగా, సెటైరికల్గా హాస్యం, ఒక మాజీ ముఖ్యమంత్రిని పట్టుకుని హాస్యనటుడు అంటున్నారంటే ఎప్పుడూ మీరు డైరెక్ట్ ఎన్నికల్లో పోటీ చేసి గెలిచిన దాఖలాలు లేవు. దొడ్డిదారులు ఎమ్మెల్సీ అవుతా ఒక మాజీ ముఖ్యమంత్రిని, అది కూడా 151 స్థానాలతో రాష్ట్రాన్ని పరిపాలించిన వ్యక్తిని పట్టుకొని హాస్యనటుడు, ఇంకొక 20 సంవత్సరాలు కూడా మీరు నిద్రలో నుంచి లేచి అప్పుడప్పుడు కలలుగంటా ఉంటానని అంత హాస్యాస్పదంగా జగన్మోహన్ రెడ్డి గారిని, వైసీపీని మీరు హాస్యనటుడుగా చూపించే ప్రయత్నం చేస్తున్నారంటే గతంలో మీకు 2019లో వచ్చిన ఓటమి మీకు కానీ, మీ తమ్ముడికి కానీ, మీ పార్టీకి కానీ వచ్చిన ఓటమిని బ్రూటల్ డిఫీట్. అది ఒక్క సీటు గెలిచారు, ఒక్క సీటు, అది కూడా మీరు మీ కుటుంబం నుంచి ఎవ్వరు గెలవాల. ఏదో పొత్తులో ఈరోజు గెలిచి అధికారంలో భాగస్వామిగా ఉన్నామనేసి ఇంత చిల్లరగా, ఇంత నోటి దురస ఇంత అవసరమా నాగబాబు గారు? మీరు మాట్లాడే మాటలు జనాలు చాలా సీరియస్గా, చాలా గ్రాంటెడ్గా తీసుకుంటున్నారు. దీని ప్రభావం రాబోయే ఎన్నికల్లో పడుతుంది. మీరేమంత అంత లైటర్ వేలో మాట్లాడుతున్నట్టు అనుకోవద్దు. సమాజం ప్రతిదీ గమనిస్తూ ఉంటుంది. దాని కాన్సిక్వెన్సెస్ చాలా క్లియర్గా ఉంటాయి రాబోయే ఎన్నికల్లో. సో ప్రజలు ఏది అంత ఈజీగా తీసుకోరు. మీరు ఎలా పడితే అలా మాట్లాడి ఈరోజు రాజకీయంగా మేము అధికారంలో ఉన్నాం కదా, మేము ఏం మాట్లాడినా చెల్లుద్ది అనుకుంటే కుదరదు నాగబాబు గారు. తర్వాత ఈయన మాట్లాడుతున్నటువంటి మాట జగను ఇంకొక 20 సంవత్సరాలు జగన్మోహన్ రెడ్డి గారు కలలు గంటానే ఉంటారని చెప్పే ప్రయత్నం చేశారు. తర్వాత ప్రజలు వీళ్ళ తమ్ముడు గురించి ఎలివేషన్ ఇచ్చుకుని మాత్రం చాలా అద్భుతంగా ఇచ్చే ప్రయత్నం చేశాడు. సినిమాల్లో అప్పుడప్పుడు సినిమా డల్గా నడుస్తున్న క్రమంలో ఒక ఎలివేటివ్ సీన్స్ వస్తుంటాయి. సో వీళ్ళు బేసిక్గా సినిమా నుంచి వచ్చిన వాళ్ళు కాబట్టి యాజ్ it ఈజ్గా సినిమా ఫార్ములానే ఫాలో అయ్యారు ఈరోజు నిన్న పబ్లిక్ మీటింగ్లో కూడా. సో ప్రజలు బాగోగులు చూసే వ్యక్తి pawankalyan గారు. అలాంటి ఒక గొప్ప వ్యక్తి కావాలి, లేదంటే ఆ వ్యక్తికి అనుచరుడుగా ఉండాలని చెప్పే ప్రయత్నం చేశారు. మీరంటే మీ తమ్ముడు కాబట్టి మీరు ఆయనకు అనుచరుడుగా ఉంటారు, మీకు ఎమ్మెల్సీ దొక్కుద్దండి. రాష్ట్రంలో అందరూ ఆయనకు అనుచరులుగా ఉంటే అందరికీ రాజకీయంగా ఉన్నటువంటి పదవులు ఇవ్వలేరు కదా మీరు. మీరంటే ఆయనకు అన్నగారు కాబట్టి మీకు ఎమ్మెల్సీ దొరికేసింది, లేకపోతే ఎంపీ దొరుకుద్ది, లేకపోతే మంత్రి అవుతారు రేపో మాపో మీరు. ఆయన మీ తమ్ముడు కాబట్టి మీ తమ్ముడికి మీ తమ్ముడు కోసం మీరు ఎలివేషన్లు ఇచ్చుకొని రాష్ట్రంలో యువత మొత్తాన్ని ఆయనకు ఫాలో అయిపోయి రాష్ట్రంలో ఎలాంటి politics ని మీరు ఇంట్రడ్యూస్ చేయాలనుకుంటున్నారు అర్థమవుతుందా మీకేమన్నా? మీ తమ్ముడు ఎలాంటి politics చేస్తున్నాడు అర్థమవుతుందా? కులాల మధ్య మతాల మధ్య క్లియర్ కట్ డివిజన్స్ తీసుకొచ్చే బీజేపీ politics andhrapradesh లో ఇంట్రడ్యూస్ చేస్తున్నాడు ఆయన. ఆల్మోస్ట్ చేసేసాడు ఇప్పటికే. అది ఏ డైరెక్షన్లో దారి తీస్తుందో తెలియదు. అలాంటి డివిజివ్ politics ని తీసుకొని వస్తున్నటువంటి వ్యక్తిని పట్టుకొని మీరు ప్రజలు బాగోగులు చూసే మంచి వ్యక్తి అని చెప్తున్నారంటే అసలు మీ ఇంటెన్షన్ ఏంటి? రాష్ట్రం క్లియర్గా కులాలుగా మతాలుగా విడిపోవడమేనా మీకు కావాల్సింది మీ రాజకీయ స్వలాభాల కోసం? ఆల్రెడీ మీ తమ్ముడే డిప్యూటీ సీఎం గారే andhrapradesh అసెంబ్లీ సాక్షిగా చెప్పారు. అంతకు ముందు కూడా ఆయన ఓడిపోయి ఉన్నప్పుడు కూడా చాలాసార్లు చెప్పాడు andhrapradesh లో కుల భావన చాలా ఎక్కువ ఉందని. కుల భావనతో ఆల్మోస్ట్ ఇప్పటికే దరిద్రమైన స్టేజ్లో ఉన్నటువంటి రాష్ట్రానికి మీరు మత భావన కూడా చూపించేసి రాష్ట్రాన్ని ఏ డైరెక్షన్లో తీసుకెళ్దాం అనుకుంటున్నారు janasena పార్టీ ద్వారా బీజేపీ రాజకీయాలు andhrapradesh లో చూపించేసి? మీకు రాజకీయంగా పదవులు కావాలి, అది కరెక్టే. దానికోసం మీరు కులాల్ని మతాల్ని అడ్డగోలుగా వాడి రాష్ట్రాన్ని ఏం చేయాలనుకుంటున్నారు మీరు? అంటే కులమత రాజకీయాల్ని చాలా బలంగా పెనట్రేట్ చేస్తున్నటువంటి pawankalyan గారిని పట్టుకొని మీరు మంచి వ్యక్తి అంటారా? తర్వాత pawankalyan అనే వ్యక్తి అంట రాబోయే 2-3 తరాల గురించి ఆలోచించే వ్యక్తి అంటే ఇతను. సార్, రాబోయే 2-3 తరాల గురించి ఆలోచించే వ్యక్తి అయితే మీకు ఎమ్మెల్సీ ఇవ్వకుండా యంగ్స్టర్ని తీసుకొచ్చి ఎమ్మెల్సీని చేసేవారు. 60 సంవత్సరాలు పైబడిన వ్యక్తిని ఎమ్మెల్సీ చేశారంటే రాబోయే తరాల గురించి మాట్లాడే వ్యక్తిగా ఎలా చూస్తాం మనం అసలు? రాబోయే తరాలు తరతరాలు అంట, 3 తరాలు చెప్పాడు. ఇప్పుడున్న తరము, తర్వాత పిల్లల తరము, వాళ్ళ మనవాళ్ళ తరం, 3 తరాలు చూసే వ్యక్తి అయితే 60 సంవత్సరాలు పైబడ్డ వ్యక్తికి ఎమ్మెల్సీ సీట్ ఇస్తాడా? 60 సంవత్సరాలు పైబడ్డ వ్యక్తికి ఏ నాయకత్వం ఉంది మీ దగ్గర? నాయకత్వాన్ని ఆయన ప్రమోట్ చేయాలనుకుంటే యంగర్ జనరేషన్ వాళ్ళకి ఇస్తే అట్లీస్ట్ వాళ్ళు ఇంకొక కనీసం ఇంకో జనరేషన్ని గ్రూమ్ చేయగలరు. మీ పరిస్థితి ఏంటి ఇప్పుడు? 60 దాటిపోయి ఉన్నారు మీరు. అంటే ముసలోళ్ళని రాజకీయంగా ప్రమోట్ చేస్తున్న వ్యక్తిని పట్టుకొని నెక్స్ట్ తరాల్ని ప్రమోట్ చేస్తారంటున్నారు. కుటుంబ సభ్యుల్ని ప్రమోట్ చేసుకుంటూ వెళ్తుంటారు రాజకీయాల్లో పక్క. తర్వాత ఇంకోటి, దేవుడు అడిగితే వరాలు ఇస్తారు, pawankalyan గారు అడగకుండానే ఇస్తారంట. అంతే, మీకు ఎమ్మెల్సీ వచ్చింది కాబట్టి మీరు ఏదన్నా చెప్తారు. మీరు చెప్పిన దాన్ని andhrapradesh లో ప్రజలు గుడ్డిగా నమ్మాలి. మరీ ముఖ్యంగా మీ సామాజిక వర్గం, మీ సినిమా అభిమానులు గుడ్డిగా నమ్మేసేయాలి. తర్వాత అంటే దేవుడు దేవుడి కంటే గొప్పవాడుగా చూపించే ప్రయత్నం చేశారు pawankalyan. నేను దేవుడు అంటే అడిగితే ఇస్తాడంట, pawankalyan గారు అడగకుండానే వరాలు ఇస్తారంటే andhrapradesh రాష్ట్రంలో యువత చాలామంది ఉద్యోగాలు కావాలని కోరుకుంటున్నారు సార్, ఉద్యోగాలు ఇప్పించండి. మన గ్రూప్ 2 ఎగ్జామ్ కోసం ఎగ్జామ్ రోస్టర్ గురించి నానా ఇబ్బందులు పడ్డారు గ్రూప్ 2 ఆస్పిరెంట్స్. వాళ్ళ వరాలను ఎందుకు pawankalyan గారు కనీసం తీర్చే ప్రయత్నం చేయలేకపోయారు? ఒక మాట కూడా వాళ్ళ గురించి మాట్లాడే ప్రయత్నం చేశారా? చేయలేకపోయారు అసెంబ్లీలో కానీ బయట కానీ. ఇంకెక్కడ వరాలు ఇస్తున్నారు ఈయన? ఈయన ఎక్కడ మంచి వ్యక్తి? 6 గ్యారెంటీల ఇంప్లిమెంటేషన్ గురించి ఎక్కడ ఒక మాట మాట్లాడని వ్యక్తి, andhrapradesh లో వెల్ఫేర్ పడకేసేసింది ఎక్కడ మాట్లాడనటువంటి వ్యక్తి, కేంద్రం నుంచి బీజేపీ 10 సంవత్సరాలుగా ద్రోహం చేస్తున్న బీజేపీ దగ్గర నుంచి అడిషనల్గా ఏం తీసుకురాలేనటువంటి వ్యక్తి, ఇలాంటి వ్యక్తిని పట్టుకొని దేవుడితో పోలి దేవుడి కంటే గొప్పగా చూపించే ప్రయత్నం చేస్తున్నారు. అఫ్కోర్స్ మీకు ఎమ్మెల్సీ వచ్చింది కాబట్టి మీ తమ్ముడు భజన చేస్తారు, మీ తమ్ముడికి మీరు ఎంత భజన చేస్తే ఆయన పొలిటికల్గా కొంచెం ఎలివేషన్ దొరుకుద్దని ఒక దురాశ మీలో ఉండి ఉండొచ్చు, అందులో తప్పైతే ఏం లేదు. ఇంకోటి, ఈయన పిఠాపురం విజయానికి తానే కారణం అంటే అంతకంటే అలా తానే కారణం అని ఎవరన్నా అనుకుంటే అది వాళ్ళ కర్మని చెప్పే ప్రయత్నం చేసి వర్మ గారికి చురకలంటించే ప్రయత్నం అయితే చేశారు. Nagababu గారు, మీ తమ్ముడు pawankalyan గారు ఇప్పుడు డిప్యూటీ చీఫ్ మినిస్టర్గా ఉన్నారు. పిఠాపురం నుంచి పోటీ చేస్తున్నానని డిక్లేర్ చేసుకున్న తర్వాత వర్మ గారి అనుచరులు సీటు పోయిందని గొడవ చేసిన తర్వాత వాళ్ళని tdp అధ్యక్షులు chandrababunaidu గారు పిలిచి కూర్చొని మాట్లాడిన తర్వాత వెళ్ళి pawankalyan గారిని కలిసిన తర్వాత వర్మ గారు మా విజయాన్ని మీ చేతిలో పెడుతున్నాం, వర్మ గారు సపోర్ట్ కావాలి అనేసి వర్మగారి కుటుంబ సభ్యుల సపోర్టు, tdp సపోర్ట్ కోరుకుని గెలిచినటువంటి వ్యక్తి. నిజంగా పిఠాపురంలో pawankalyan గారి గెలుపుకి ఎవరి సహాయ సహకారాలు అవసరం లేదు అనుకుంటే pawankalyan గారు అంతలా ఆయన వర్మ గారిని పిలిపించుకొని మరీ మా గెలుపుని మీ చేతిలో పెడుతున్నాం గెలిపించండి అనే దేహి అని అడుక్కోవాల్సిన పరిస్థితి ఎందుకు ఉత్పన్నమైంది? సో మీరు గిల్లిన గిల్లుడు వర్మగారు అంత ఈజీగా తీసుకుంటారని నేనైతే పర్సనల్గా అనుకోవట్లేదు. 2029 ఎంతో దూరంలో లేదు, ఇంకొక 4 సంవత్సరాలే ఉంది. But one thing is very clear, మీరు చేస్తున్నటువంటి మతపరమైన విభజనవాద రాజకీయాలు అవనివ్వండి, మీరు చేస్తున్నటువంటి బీజేపీ రాజకీయాలు అవనివ్వండి, లేకపోతే మీకు సపోర్ట్ చేస్తున్నటువంటి వర్మగారు లాంటి వ్యక్తిని గిల్లుతున్న విధానాలు అవనివ్వండి, ఖచ్చితంగా ఈ 2029 ఎన్నికల్లో ఇవి పిఠాపురంలో చాలా బలమైన ప్రభావం చూపుద్దని చాలా బలంగా చెప్పగలను. ఇంకోటి, pawankalyan గారు అడగకుండానే వరాలు ఇస్తారు, దేవుడినైనా అడిగితే వరాలు ఇస్తారని చెప్తున్నారు. వర్మ గారికి ఎన్నెన్నో హామీలు ఇచ్చారు pawankalyan గారు, ఒక్క హామీని తీర్చమని చెప్పండి నాగబాబు గారు. ఎప్పుడన్నా కుదిరితే వర్మ గారికి మనం చాలా హామీలు ఇచ్చాం కదా, ఒక హామీని తీర్చండి అని చెప్పే ప్రయత్నం అయితే చేయండి. ఒకటి మాత్రం చాలా క్లియర్, మీరు మాట్లాడిన మాటల యొక్క ప్రభావం ఏదైతే ఉందో వర్మ గారి గురించి, అది 2029 ఎన్నికల్లో pawankalyan గారు పిఠాపురంలో ఓటమికి బీజాలు వేశారని మాత్రం 100% కమిట్మెంట్తో చెప్పగలను నేను. Thank you.